Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి నేను, నా కుటుంబము చాలా బాగున్నాం. మరి మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున అనుదిన మన్నా అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటే ఈ యొక్క వాక్యమును మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యము కొంత బయటకు వెళ్తుంది. కొంతమంది వాక్యము తెలియని వారు తెలుసుకొని వాక్యము చేత తృప్తిపరచబడతారు. నేటి ధ్యానాంశము 145వ కీర్తన 15వ వచనము. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. చూడండి, చక్కటి మాట ద్వారా దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. సర్వజీవుల కనులు ఆయన వైపు చూస్తున్నాయి. దేనికోసం చూస్తున్నాయో తెలుసా? తగిన కాలంలో ఆయన ఆహారం ఇస్తాడని చెప్పానని. నిజమేనండి. ఈ రోజున చాలా మంది మాకు ఈరోజు పని ఎట్లాగా, ఈ రోజున మా సంపాదన ఎట్లాగా, ఈ రోజున మాకు ఆహారం ఎట్లాగా, ఈ రోజున మాకు చేతి సహాయం ఎట్లాగా అని చెప్పి, దేవా నీవే మమ్మల్ని ఆదుకోవాలి, దేవా నీవే మాకు తోడు అని చెప్పానని, అండా నీవేనయ్యా అని చెప్పానని ఆయన వైపు చూస్తున్నవి. ప్రపంచంలో అనేక మంది కళ్ళు ఆయన వైపు చూస్తున్నవి. ఎందుకంటే మనల్ని పోషించేవాడు ఆయనండి, మనల్ని కాపాడేవాడు ఆయనండి, మనల్ని ఆదరించేవాడు ఆయనండి. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకు చాలా సందర్భాల్లో కరువు అనేది వచ్చింది. కరువు అనేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు వారిని అనుకున్న రీతిగా పోషించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాము. అరణ్యంలో వారు వెళ్తూ ఉన్నప్పుడు వారికి ఆకలి వేయగా మోషేను సనిగినప్పుడు దేవుని నామమును సనుగుతూ గొనుగుతూ ఉన్నటువంటి సందర్భంలో దేవుడు అక్కడ వారికి పరలోకము నుండి మన్నాను అనుదినము కూడా కుమ్మరించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. అనుదినము వారికి మన్నాను పంపించి మరి వారు తృప్తిగా తినేటట్టుగా దేవుడు చేశాడు. అనుదినము వారు క్రొత్తగా ఫ్రెష్గా తయారైపోయినటువంటి కొత్తిమీర గింజలు లాంటి తెల్లటి మన్నా వారు చూశారు. వారి యొక్క గుడారాల బయట వారు సంతోషంగా ఆరగించారు, తృప్తిగా వారు తిన్నట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాము. ఒక రోజున వాళ్ళకి మాంసం కావాలని చెప్పానని ఏడ్చారు. అయ్యా, మేము అక్కడ ఐగుప్తు దేశంలో కీర దోసకాయలు తినేవాళ్ళం, దోసకాయలు తినేవాళ్ళం, ఆ కాయలు ఈ కాయలు తినేవాళ్ళము, కానీ ఇక్కడ మాకు అలాంటి కాయలు దొరకటం లేదు, మా నోరు రుచించటం లేదని చెప్పని మోషేను సనుగుతున్నప్పుడు మరలా మోషే దేవునికి ప్రార్థిస్తే అక్కడ దేవుడు అరణ్యంలో పూరేడు పక్షులను దేవుడు పంపించాడు. మాకు మాంసం కావాలని చెప్పి ఏడ్చినప్పుడు దేవుడు వారికి పూరేడు పక్షులను అందించి వారి మాంసము అనేటువంటి కోరికను అక్కడ దేవుడు తీర్చి వారు తిని ఇక వారికి వద్దు అని వ్యసనం పుట్టేంత వరకు కూడా దేవుడు వారికి అనుగ్రహించాడండి. కాబట్టి ప్రియులారా, పోషించేవాడు మన దేవుడు, ఆదుకునేవాడు మన దేవుడు, ఆదరించువాడు మన దేవుడు, సమృద్ధిగా దయచేయవాడు మన దేవుడు. ప్రియులారా, సోమ్రోనులో భయంకరమైన కరువు వచ్చింది. కరువు దినాల్లో దేవుడు తన బిడ్డలను పోషించాడు. బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయిన ఏలియాను అనుకొనని రీతిగా ఆ కరువు దినాలలో దేవుడు కాకోలము చేత పోషించాడు. అలాగే వాగు నీటి ద్వారా దేవుడు అతన్ని పోషించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అలాగే సారెపతును వెధవరాలిని దేవుడు పోషించాడు. ఏలియా ప్రవక్త ద్వారా దేవుడు కరువు దినాలన్నింటిలో కూడా ఆమెను, ఆమె కుటుంబాన్ని దేవుడు సమృద్ధిని దయచేసి తొట్టిలో ఉన్న పిండి అలాగే బుడ్డిలో ఉన్న కొంచెము నూనెను దేవుడు విస్తారముగా మలిచి ఆశీర్వదించి పొంగి పొర్లేటట్టుగా దేవుడు అనుభవంలోనికి నడిపించాడు. ప్రియులారా, మన దేవుడు ఎవరో తెలుసా? మనకు తగిన కాలమందు ఆహారమును దయచేసేటువంటి వాడు. ప్రియులారా, ప్రతిదానికి కూడా ఆయన దగ్గర తగిన సమయం అనేటువంటిది ఉన్నది. ఆ తగిన సమయంలో ఆయన మనల్ని పోషించేవాడు, ఆయన మనకి సహాయం చేసేవాడు. ఈ రోజున ఏ పని లేదని చెప్పి, ఆ సరిపడినటువంటి సంపాదన లేదని చెప్పి, సరిపడినటువంటి రాబడి లేదని చెప్పి, సరిపడినటువంటి సహాయం లేదు, అందటం లేదని చెప్పని బాధపడుతున్నావా? నీకు ఏదో ఒక రీతిగా నీ కుటుంబాన్ని పోషించేవాడు, నిన్ను వృద్ధిలోనికి తీసుకొచ్చేవాడు మనం ఆరాధించే దేవుడు. తగిన కాలంలో తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఒకసారి కరువు వచ్చింది. ఆ టైంలో యాకోబు తన యొక్క పిల్లలందరినీ కూడా ఐగుప్తు దేశంలో ఆహారము సమృద్ధిగా ఉందంట, అక్కడికి వెళ్ళి ఆహారం కొనుక్కొని రండి అని చెప్పాను అన్నప్పుడు ఆ అన్నలందరూ కూడా వెళ్ళిపోయి అక్కడికి ఆహారంను కొంటున్నప్పుడు అక్కడ తన తమ్ముడైనటువంటి యోసేపును కలుసుకున్నారు. యోసేపును ఆశ్చర్యకరంగా కలుసుకోవటం, యోసేపే తన తమ్ముడని చెప్పి తెలుసుకున్నారు. ఆ తండ్రి కూడా ఆ కోల్పోయినటువంటి కుమారుని కలుసుకొని ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఉన్నాడా అని చెప్పానని కరువు దినాలే కాకుండా అనేక సంవత్సరాలు ఆ ఆహారముతో సమృద్ధిగా పోషించబడటానికి దేవుడు ఐగుప్తు దేశంలో వీలు కల్పించాడు ఆ యాకోబు యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా. కాబట్టి పిల్లారా, మన దేవుడు ఎవరో తెలుసా? ఆయన పోషించేవాడు, ఆయన మనల్ని ఆదుకునేవాడు, ఆయన మనకు సహాయం చేసేవాడు. ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన తప్పకుండా మనల్ని పోషించేటువంటి వాడు. పిల్లారా, కానా పెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోయింది. తల్లి వచ్చి యేసయ్యతో అంటుంది, నువ్వేదన్నా చెయ్యి, నీ వల్ల ఏదన్నా అయితే చెయ్యయ్యా అని చెప్పానంటుంటే ఆయన అంటున్నాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదే, నా సమయం వస్తే నేను చేస్తానని చెప్పానంటే, అయ్యా నువ్వేదో ఒకటి చెయ్యి అని చెప్పని తల్లి పరిచారకులకు చెప్తుంది. ఆయన మీతో ఏదైతే చెప్తాడో అది చేయండి అని చెప్పానంటుంది. పరిచారకులకి వెళ్ళి చూసి ఆయన 6 రాతి బాణలు అక్కడ ఉంటే ఆ 6 రాతి బాణలు తీసుకుని వచ్చి అక్కడ నీళ్లతో నింపమన్నప్పుడు వాటిని అంచుల మట్టుకు కూడా నీళ్లతో నింపారు. అప్పుడు ఆ నీటిని మీరు వెళ్ళి వడ్డించండి అని చెప్పానంటే యేసయ్య వారు తీసుకెళ్లి వడ్డిస్తుండగా వారి జగ్గుల్లో నుంచి వారు పోస్తున్నప్పుడు ఆ నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. చూడండి, వారి జగ్గుల్లో నుంచి అవి పోస్తున్నప్పుడు ఆ నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. ఆశ్చర్యపోయారు అందరూ కూడా.
దేవుని యొక్క సమయం అంటూ ఒకటి ఉంది మన జీవితంలో. దేవుని కార్యాలు జరగటానికి ఆయనకంటూ ఒక సమయం ఉంది, ఆయనకంటూ ఒక సందర్భం ఉంది. ఆయన సమయం వచ్చినప్పుడు తగిన కాలంలో ఆయన మనల్ని సర్వ సమృద్ధిగా నింపి నడిపించి పోషించేటువంటి వాడై ఉన్నాడు. అందుకే 23వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని చెప్పానంటాడు. పొంగి పొర్లేటువంటి అనుభవంతో దేవుడు మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళేవాడు, పొర్లింప చేసేటువంటి వాడు, కరువు దినాల్లో పోషించేవాడు, ఒంటరితనంలో తోడుగా ఉండేవాడు, ఇరుకులో ఇబ్బందుల్లో మనకు ఆయన మనకు ఒక స్నేహితుడిగా, మనకు ఒక బంధువుగా, మనకు ఒక తండ్రిగా ఆయన ఉండి, మన కుటుంబ యజమానిగా ఉండి మనల్ని ముందుకు నడిపించేటువంటి దేవుడై ఉన్నాడు పిల్లారా. ఆ జీవము కలిగిన దేవుడు ఈ రోజున మీ కుటుంబాన్ని, మిమ్మల్ని తగిన సమయంలో పోషించునుగాక, మీ కుటుంబాన్ని తగిన సమయంలో ఆదుకొనుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్యా, నీ చక్కని వాక్యమును అందించాను ప్రభువా. సర్వజీవుల కనులు నీ వైపే చూస్తున్నవి అన్నట్లుగా నిజమే తండ్రి, ప్రపంచమంతా కన్నులు నీ వైపు చూస్తున్నవి. ఈ కరువు దినాలలో, ఈ ఆర్థిక మాంద్యము ఏర్పడినటువంటి రోజుల్లో ప్రతి కన్ను కూడా నాయన నీ వైపు చూస్తున్నవి ప్రభువా. అయా, తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నారు, సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మా సహాయము నీవే, మా ఆశ్రయపురము నీవే, మా దాగుచోటు నీవే, అయా మాకు సహాయకుడువు నీవే నా తండ్రి. ఇదిగో ప్రభువా, సహాయం చేయండి. ఏ బిడ్డ అయితే ఏ సహాయం కోరుతున్నారు, ఏ బిడ్డ అయితే ఏ అవసరతలో ఉన్నారో, ఎవరికైతే ఏది కావాలో సమస్తమును సమృద్ధిగా దయచేయవాడవు నీవు నా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తుండగా వారి జీవితాల్లో వారి ప్రతి సమస్యకు తగిన పరిష్కారాలు అందించి మీరు తగిన సమయంలో పోషించి సర్వ సమృద్ధితో నింపి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. యేసయ్య ఈ రోజంతయు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.